హలో అండి. జీవితంలో ఎవరికి దగ్గరగా ఉండాలి, ఎలాంటి వ్యక్తులకు దగ్గరగా ఉండాలి, ఎలాంటి వ్యక్తులకు టోటలీ దూరంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నామండి. మనం ఒక సోషల్ లైఫ్లోకి వెళ్తున్నాం, ఒక జంగల్లోకి వెళ్తున్నాం. ఆ జంగల్లోకి వెళ్ళేటప్పుడు రకరకాల క్రీచర్స్, రకరకాల యానిమల్స్ ఉంటాయి. అయితే అసలు జంగల్లో కాదు, మనం ఉంటున్నది మానవ సమాజంలో అనే విషయం మర్చిపోతున్నాం. అడవిలో కాదు, మనం ఉంటున్నది సమాజంలో. ఈ సమాజంలో ఉన్నప్పటికీ కూడా ఎవరి బ్రెయిన్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి బాడీ వాళ్ళకు ఉంది, ఎవరి క్యారెక్టర్ వాళ్ళకు ఉంది, ఎవరి మైండ్ సెట్ వాళ్ళకు ఉంది, ఎవరి బిహేవియర్స్ వాళ్ళకు ఉన్నాయి, జీవితం పట్ల, ప్రపంచం పట్ల ఎవరి దృక్పథాలు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి మనం కాస్త అసలు మోసపోతూ ఉంటాం, మోసం చేస్తూ ఉంటాం. మన చుట్టూ ఉన్న వాళ్ళు రకరకాల పర్సనాలిటీస్తో ఉంటారు. ఈ వీడియోలో మీరు ఈ రెండు రకాల పర్సనాలిటీస్ గురించి తెలుసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్గా మీ టైంని, మీ సైకలాజికల్ బ్యాలెన్స్ని, మీ ఇమోషనల్ బ్యాలెన్స్ని, మీ ఎనర్జీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. మీ హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ మీ గోల్స్ పట్ల పెట్టిన వాళ్ళు అవుతారు. మీరు ఎవరితోనైతే మాట్లాడుతున్నారో, ఎవరితోనైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్గా మిమ్మల్ని సపోర్ట్ చేస్తారా లేదా అని కనిపెట్టడానికి ఇది చాలా చాలా basic and easy method. So let's get into the video. ఇప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళల్లో కామన్గా రకరకాల పర్సనాలిటీస్ ఉంటాయి, రకరకాల Personality Disorders కూడా ఉంటాయి. అలాంటప్పుడు మనం చూసుకోవాల్సింది బేసిక్ రెండు పర్సనాలిటీస్ ఏంటి. ఒకటి, వీళ్ళెప్పుడు కూడా నన్ను అందరూ పొగుడుతూ పొగుడుతూ ఉండాలి అనుకునేటటువంటి వాళ్ళు. వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతసేపు వాళ్ళని పొగుడుతూ ఉండాలి. వీళ్ళ కోరిక ఎప్పుడు కూడా నేను అందరికంటే సుపీరియర్గా ఉండాలి, నాకంటే ఎవరు కూడా ఈక్వల్గా కూడా ఉండకూడదు, నాకంటే కాస్త ఒక మెట్టు తగ్గి మాత్రమే ఉండాలి. ఇలాంటిది ఒక పర్సనాలిటీ. రెండో పర్సనాలిటీ, వీళ్ళు మీతోనే ఉంటారు. మీ మీ ఫిజికల్ నీడ్స్, మీ మెంటల్ నీడ్స్, మీ ఇమోషనల్ నీడ్స్ని కనిపెడతారు. ముందు అంటే మీతో ఎంత చక్కగా మాట్లాడతారంటే మిమ్మల్ని మెప్పిస్తూ మెప్పిస్తూ, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ అప్రిషియేట్ చేస్తూ టైం గడుపుతూ ఉంటారు. అయితే మీరు అనుకుంటారు, బా వీళ్ళు వీళ్ళు నాలో ఉండేటటువంటి ఆ ఫీలింగ్స్ని వీళ్ళు గుర్తిస్తున్నారు, నాలో ఉండేటటువంటి ఆ నీడ్స్ని గుర్తిస్తున్నారు, వీళ్ళు నా టాలెంట్ని గుర్తిస్తున్నారు, లేకపోతే నన్ను గుర్తిస్తున్నారు అనేటటువంటి ఒక చిన్న ఒక సైకలాజికల్ ట్రాప్లో మిమ్మల్ని ఉంచుతారు. వీళ్ళు పీపుల్ ప్లీజర్స్ అండి. మొదటి వాళ్ళు నన్ను మాత్రమే పొగడాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు నా అంత టాలెంటెడ్ పర్సన్ ఉండకూడదు, నా అంత ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉండకూడదు, నా అంత నాలెడ్జబుల్ పర్సన్ ఉండకూడదు, నా అంత ఇలోక్వెంట్ అంటే నాలా మాట్లాడగలిగే వాళ్ళు ఉండకూడదు, ఇలా అనుకునే వాళ్ళ పర్సనాలిటీ నార్సిసిస్ట్ అండి. ఈ రెండవ వ్యక్తి వీళ్ళు పొగుడుతూ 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 ఉంటారు ఇతరుల్ని, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా పొగిడేస్తూ ఉంటారు.
ఎలా పొగుడుతూ ఈ వ్యక్తిని మనం ఒక ట్రాప్లో ఉంచుదాం, రిలేషన్షిప్లో ఉంచుదాం అనేటటువంటి వ్యక్తులు వీళ్ళు పీపుల్ ప్లీజర్స్. ఈ పీపుల్ ప్లీజర్స్ వర్సెస్ నార్సిసిస్ట్, ఇది చాలా జాగ్రత్తగా మీరు వినవలసిన వీడియో అండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు పీపుల్ ప్లీజర్సా, నార్సిసిస్ట్లా? కొంతమంది పీపుల్ ప్లీజర్స్ని కోరుకుంటారు, వాళ్ళని పొగుడుతూ ఉండాలి, వీళ్ళు నార్సిసిస్ట్లు అండి. ఈ నా ఈ ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు రెండు రకాల వ్యక్తులు కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇవి Personality Disorders. వీళ్ళు వీళ్ళు బేసికల్గా ఒక విషయంలో మాస్టర్స్ అయిపోయారండి. వాళ్ళు మీ ఇమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని, మీ యొక్క నీడ్స్ని మొత్తాన్ని వాళ్ళు మెనిపులేట్ చేయడంలో మాస్టర్స్ అయిపోయారు. They are master manipulators. ఈ ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండు రకాల వ్యక్తులు కూడా మాస్టర్ మెనిపులేటర్స్ అండి. వాళ్ళని మీరు ఏ క్షణంలో నమ్మినా మీరు వాళ్ళకి దొరికిపోయినట్టే. ఖచ్చితంగా మేము మీ మీ జీవితంతో ఆట ఆడేసుకుంటారు. కాబట్టి మీరు చూడవలసిన విషయం, నా చుట్టూ మీ చుట్టూ ఎవరైతే పీపుల్ ప్లీజర్స్ ఉన్నారో, నార్సిసిస్టులు ఉన్నారో వాళ్లకు దూరంగా ఉండండి. ఒకటి, ఇది సమాజం కదా, మనం ఎలా దూరంగా ఉంటాం? మీరు దూరంగా ఉండకపోయినా, మీరు దూరంగా ఉండే పరిస్థితి లేకపోతే అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మీరు అనుమానించొద్దు, కానీ అలాగని హండ్రెడ్ పర్సెంట్ నమ్మొద్దు. ఈ రెండు రకాల వ్యక్తులు కూడా మీ పట్ల, మీ ఇమోషన్స్ పట్ల, మీ అవసరాల పట్ల, మీ టాలెంట్స్ పట్ల, మీకు ఇచ్చే ఇవ్వవలసినటువంటి గౌరవం పట్ల, మీకు ఇచ్చినటువంటి మాట పట్ల, అసలు మీకే కాదు ఎవరి పట్ల కూడా వాళ్ళకి ఎలాంటి గౌరవం ఉండదు. వాళ్ళు నటిస్తారు, నటిస్తూ బ్రతికేస్తారు. అయితే వీటికి కారణాలు ఏమిటి? కారణాలు ఉండొచ్చు హండ్రెడ్ పర్సెంట్గా వాళ్ళు కావాలని కాదు, కానీ Personality Disorder కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఓన్ బ్రదర్స్ అయినా అంతే, ఓన్ సిస్టర్స్ అయినా అంతే, ఓన్ చిల్డ్రన్ అయినా అంతే, ఓన్ ఫ్యామిలీస్ అయినా అంతే, వర్క్ ప్లేస్లో కొలీగ్స్ అయినా అంతే, వాళ్ళ ఫ్రెండ్స్ అయినా అంతే, వాళ్ళు అందరినీ మెనిపులేట్ చేస్తూ బ్రతికేస్తారు. దానికి కారణం ఏమిటి అంటే ట్రామా, చైల్డ్హుడ్ ట్రామాస్. వీళ్ళు సరిగ్గా పెరగలేదు, వీళ్ళు సరిగ్గా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ప్రేమను కానీ వాళ్ళ యొక్క కుటుంబ ప్రేమలు కానీ వీళ్ళు సరిగ్గా పొందలేదు. కాబట్టి వీళ్ళు మనసు వీళ్ళు మనసులో ఏం డిసైడ్ అవుతారంటే ప్రపంచం మంచిది కాదు, మనుషులు మంచి వాళ్ళు కాదు, మనం నమ్ ఎవరిని నమ్మలేము, మనం నమ్మితే మోసపోతాం అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అందులో నుంచే వాళ్ళ యొక్క సృష్టిని వాళ్ళు సృష్టించుకుంటారు. వాళ్ళ సృష్టిలోకి మీరు ఎంటర్ అవ్వగానే వాళ్ళు ఒక ఒక చిరుత బోన్లోకి ఒక గోట్ ఎంటర్ అవ్వగానే, గొర్రె ఎంటర్ అవ్వగానే ఒక చిరుత ఎలాగైతే ట్రాప్ చేసి వెంటనే yes this is my food అనుకుంటాదో, ఆ రకంగా మిమ్మల్ని వాళ్ళు సైకలాజికల్గా మిమ్మల్ని వాళ్ళు మింగేస్తారండి. సో ఇది వాళ్ళకు తెలుసో తెలియదో కూడా మీకు అనవసరమైనటువంటి సబ్జెక్ట్ అండి. మీరు జాగ్రత్తగా ఉండాలంటే ఈ పీపుల్ ప్లీజర్స్ అండ్ నార్సిసిస్టులు, ఈ రెండు రకాల వ్యక్తులకు దూరంగా ఉండండి.
ఇలాంటి చాలా ఇన్స్పి ఇన్స్పిరేషనల్, మోటివేషనల్, లేకపోతే మీకు సబ్జెక్ట్ ఓరియంటెడ్, మీకు ఎడ్యుకేషనల్ వీడియోస్, రకరకాల వీడియోస్ని నేను ఈ ఛానల్లో పెట్టబోతున్నానండి. మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, Subscribe చేయండి, షేర్ చేయండి. పైగా ఈ విషయాన్ని మీరు ఒక మోటివేషన్లా జస్ట్ మోటివేషన్లా తీసుకోవద్దండి. ఇందులో నుంచి మీరు ఏం నేర్చుకుంటున్నారో ఒకసారి మీ లైఫ్ పట్ల మీరు అనాలిసిస్ చేసుకోండి. మీరు ఎలాంటి వ్యక్తి, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఎలాంటి వాళ్ళు, మీరు ఏం నేర్చుకోవాలి, ఎలాంటి విషయాల్ని మీరు డ్రాప్ చేయాలి లైఫ్లో, ఇవన్నీ నేర్చుకుంటూ మీ లైఫ్లో అప్లై చేస్తూ మీరు గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. Love you, thank you, bye.